హాయ్ అండి, ఈవేళ అయితే నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, మేమైతే ఆంధ్రాకి వెళ్తున్నాం కాబట్టి మా పనావిడికైతే మొక్కలకి వాటర్ పోయండి ఆంటీ అని చెప్పామన్నమాట. చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు అయితే ఏం చేస్తారు, ఒక్క వాటర్నే పోస్తారు. కానీ మేము ఉన్నప్పుడైతే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, అవి ఏమి ఇవ్వరు. వాళ్ళు ఏమి తయారు చేసి మిక్సీ చేసి అన్నీ చేసి ఇవ్వాలి కదా, ఇవ్వరన్నమాట. అందుకని చెప్పేసి వీటికి బలం అలా ఉండదు కదా, మేము వెళ్ళిన వారం రోజులకని చెప్పేసి ఈ రోజైతే మొక్కలు బలంగా ఉండడం కోసం నేనైతే ఇప్పుడు వారం రోజులకు సరిపడా డిఏపి, తర్వాత ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కూడా ఇచ్చేసి వెళ్తాను అనమాట మా మొక్కలకి. ఎందుకంటే అవి నేను వచ్చేసరికి ఆ ఆంటీ ఒట్టి నీళ్ళు పోసినప్పటికి ఇవి నీరసించిపోయాయి అనుకోండి, నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. అసలే మా మొక్కలు చాలా పువ్వుల మీద ఉన్నాయి. ఇంకోటి అన్ని మొగ్గలు పువ్వులు బాగా ఇదిగా ఉన్నాయన్నమాట. అందుకని ఇవి వాడిపోకుండా ఉండడానికి అనేసి నేను ఇస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఏ విధంగా రెడీ చేసుకుంటాను. ఇప్పుడు నేను వారం రోజులు ఊరు వెళ్ళడానికి అనేసి మా మొక్కలకి ఇవి ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఎన్పికే. ఇవేంటంటే బాగా పూలు పూయడానికి, మొక్కలు నీరసించకుండా ఉండడానికి వీటికి మాట. అంటే మంచిగా పూలు పూయడానికి, వీటికి బలంగా ఉండడానికి. ఇవి అన్ని మొక్కలకి ఇస్తాను కాబట్టి ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇది వచ్చి ఎప్సమ్ సాల్ట్ మాట. అంటే మా మొక్కలు బాగా గ్రీన్గా ఉండడానికి చేయడానికి అనేసి, అంటే గ్రీన్గా ఉండడానికి, ఎప్పుడును చిగుర్లు బాగా రావడానికి, మొక్క నీరసించిపోకుండా ఉండడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ని యూజ్ చేస్తాం. ఇది బోన్ మీల్ మాట. బోన్ మీల్ ఇస్తాము మా మొక్కలకి. ఇవన్నీ కూడా ఏంటి అంటే మా పనావిడ వారం రోజులకు ఒట్టి నీళ్ళే పోస్తారన్నమాట. ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా, మనం చెప్పెళ్ళము అనేసి నేను ఇవన్నీ రెడీ చేసి ఇలా చెట్లకి ఇచ్చేసాం అనుకోండి, మొక్కలకి ఇచ్చాం అనుకోండి, ఈ వారం రోజులకి ఆవిడ నీళ్ళు వేస్తూ ఉంటే సరిపోతుంది. ఇది నీమ్ కేక్ పౌడర్ అన్నమాట. వేలు అనేవి కుళ్ళిపోకుండా ఉండడానికి చేయడానికి ఇది వేస్తాము. ఇది వచ్చి డిఏపి, మంచిగా పువ్వులు రావడానికి చేయడానికి అన్నిటికీ కలిపి డిఏపి. ఇది వచ్చి ఇక్కడ లోకల్ మాట. లోకల్లోని మనకి రోజ్ మిక్స్ అమ్ముతారు కదా, అలాంటిదే ఇది. ఇక్కడ అడిగితేనేమో అంకుల్ మాకు ఇక్కడ రోజ్ మిక్స్ దొరుకుతుందా అంటేనేమో, లేదమ్మా కాకపోతే మేము అలాంటిదే తయారు చేస్తాము, ఇస్తానుండు అని చెప్పి ఇది ఇచ్చారన్నమాట. దీన్ని కూడా వీటిలో కలుపుతాను. ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటినీ కూడా నేను కలిపేసుకుంటాను, బాగా మిక్స్ చేసేస్తాను.
ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇలా మిక్స్ అయిపోవాలన్నమాట. మిక్స్ అయిపోతే ఇప్పుడు మన చెట్లకి ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇచ్చుకుందాము. ఇంత ఇంత స్పూన్ చొప్పున ఇచ్చుకుందాం పదండి. ఇప్పుడు ఈ విధంగా ఒక పక్కకి ఇలా మట్టిని జరుపుకొని దీన్ని ఒక స్పూన్ ఇట్లా వేసేసి దీని మీద కొంచెం ఈ మట్టిని ఇలా స్ప్రెడ్ చేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఆంటీ గారు నీళ్ళు పోసారనుకోండి, మా ఆంటీ అలా కొంచెం కొంచెం వీటికి అందుతూ ఉంటాయన్నమాట అవన్నీ కూడాను. నేను వచ్చినప్పటికి మా మొక్కలు అనేవి చాలా బలంగా చూసారు, ఇంకా మొగ్గలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా బాగా విచ్చుకొని వస్తూ ఉంటాయన్నమాట నేను వచ్చేటప్పటికి. సరే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.